Welcome to today's and తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామివారిని ప్రముఖ సినీ గాయకులు దర్శించుకున్నారు ఉదయం విఐపి విరామ సమయంలో సినీ గాయకులు మృదుల కృష్ణ చైతన్య దంపతులు స్వామివారి సేవలో పాల్గొని మొక్కలు చెల్లించుకున్నారు దర్శనం అనంతరం రంగనాయకుల మండపంలో వేద పండితులు వేద ఆశీర్వచనం అందించగా ఆలయ అధికారులు శ్రీవారి తీర్థ ప్రసాదాలను అందచేసి పట్టు వస్త్రంతో సత్కరించారు ఆలయం వెలుపల గాయకుడు కృష్ణ చైతన్య మీడియాతో మాట్లాడుతూ స్వామివారి దర్శనం మాటల్లో చెప్పలేని ఆనందాన్ని కలిగించిందని అన్నారు చాలా బాగా జరిగిందండి ముందుగా అందరు ప్రేక్షకులందరికీ నమస్కారం చాలా హ్యాపీగా ఉంది ఈరోజు వచ్చినా స్వామివారిని చూడడం స్వామివారితో ఆయన్ని చూస్తూ ఉండడం అనేది అసలు ఒక పెద్ద దాన్ని చెప్పలేను మాటల్లో చెప్పలేనిది సో చాలా హ్యాపీగా ఉంది అండ్ అందరినీ ఆ స్వామివారు చల్లని చూపర్చుడాలని మనసు థ్యాంక్ యూ అందరికీ నమస్కారం ఈరోజు మరి నేను మా మా ఆయన కృష్ణ చైతన్య మా బాబు అలాగే మా ఫ్రెండ్స్ అందరితో ఈరోజు దర్శనానికి వచ్చాము ఒక చిన్న ముక్కు ఉండింది అందుకే రావడం జరిగింది ఇక్కడ చాలా అంటే చాలా బాగా అయింది దర్శనం కూడా సో అందరికీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు ఉండాలి మనస్ఫూర్తిగా కోరుకుంటూ